ఫ్రెండ్స్, బ్లడ్ ప్రెషర్ గురించి ఈ రోజుల్లో అందరికీ తెలిసిందే. అయినా నాకు తెలిసిన కొన్ని మాటలు చెప్తాను. బ్లడ్ ప్రెషర్, రక్తపోటు అనేది ఎప్పుడూ ఉంటుంది. ఇది పెరగటము తరగటము కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇది జబ్బు కాదు, జబ్బు లక్షణం మాత్రమే. బ్లడ్ ప్రెషర్ కలవారు కొవ్వు పదార్థాలను బాగా తగ్గించాలి. 30 సంవత్సరాలు దాటిన వారు విధిగా ఈ విషయం పాటించాలి. స్వీట్స్ ఎక్కువగా తినకూడదు. కోడిగుడ్డు లోపలి పచ్చసొన, మీగడ, వెన్న, మీగడ తీయని పాలలో కొవ్వు అధికంగా ఉంటుంది కాబట్టి వాటిని తక్కువగా తీసుకోవడం మంచిది. ఉప్పు తినడం వలన మూత్రపిండాల మీద ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి ఉప్పు పూర్తిగా మానేయాలి. ఊరగాయలలో నూనె, ఉప్పు అధికంగా ఉంటాయి కాబట్టి వాటిని ఎక్కువగా తినకూడదు. కూరలు వండేటప్పుడు వేసే ఉప్పు దేహానికి సరిపోతుంది కాబట్టి పర్వాలేదు. గర్భిణీ స్త్రీలలో రక్తపోటు పెరుగుతుండవచ్చును. తరచుగా రక్తపోటును పరీక్ష చేయించుకుంటూ తగిన ఆహారము, మందులు తీసుకోవాలి. రక్తపోటు ఉందని డాక్టర్ నిర్ధారణ చేసిన దగ్గర నుండి తప్పనిసరిగా కంట్రోల్ అవ్వడానికి రోజు మందులు వాడుతుండాలి. నిర్లక్ష్యం చేస్తే మెదడు లోపలి రక్తనాళాలు, కంటిలోని రక్తనాళాలు దెబ్బతీయవచ్చు. రక్తపోటు బాగా పెరిగిపోతే పక్షవాతము, గుండెపోటు వంటి ప్రమాదాలు కలగవచ్చు. బ్లడ్ ప్రెషర్ కలవారు రోజు మందులు వాడుతూ తగిన ఆహారం తీసుకుంటూ శుభ్రంగా గాలి వీచే ప్రదేశాలకి నడిచి వెళ్ళాలి. అలసట కాని విధంగా రోజు ఒక గంట సేపు నడవాలి. ఇది మన ఆరోగ్యానికి మంచిది.